బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే ఈ Mirai తేజ సజ్జ హనుమాన్ క్రేజ్ ఉంది. సో హనుమాన్ 2 ఎప్పుడు రిలీజ్ అవుతుందో మనకు తెలియదు, కానీ ఈ సినిమా మాత్రం తప్పకుండా హిట్ అవుతుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ సినిమాకు దాదాపు VFX CGI shots 1600 VFX shots వాడారట. So Hollywood సినిమాలు కూడా అన్నీ వాడరు. సో బాహుబలి చూసుకుంటే 4000, ఈ సినిమాకి 1600. సో గ్రాఫిక్స్ ఆ లెవెల్లో ఉంది. మీరు చూసుకుంటే క్లైమాక్స్లో రాముడు వస్తాడు అదన్నమాట. ఈ మిరాయి చాలా హైప్తో కూడిన సినిమా, చాలా భారీ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమా తేజ సజ్జకు డెఫినెట్గా ఇది మంచి హిట్ వస్తుంది. ఈ సినిమా హిట్ అయిపోతే ఒక మెట్టు ఎదుగుతాడు, ఇంకా స్టార్ అయిపోతాడు. ఇప్పటికే హనుమంత్ సినిమాతో ఫుల్ క్రేజ్ సంపాదించాడు. ఈ సినిమాతో ఇంకా క్రేజ్ సంపాదిస్తాడు, అది డెఫినెట్గా గ్యారంటీ. సో హనుమాన్ సినిమా 300 కోట్లు. అసలు.